శ్రీమన్మహాభారతము 46వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 7వ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, భృగు మహర్షి అగ్నిని సర్వభక్షకుడవు అవుదువుగాక అని శపించాడు. అప్పుడు వెంటనే అగ్ని, ఓ బ్రహ్మజ్ఞ, నా పట్ల ఎందుకింత సాహసం చేశావు? నేను కూడా శపించగలను, కానీ బ్రాహ్మణులు నాకు పూజ్యులు, వారిని నేను శపించను అని. ఇక వెంటనే అగ్ని అన్ని యజ్ఞాలలోనూ అన్ని సత్రయాగాలలోనూ తన రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. అంటే స్వాహాకారాలను స్వీకరించటం లేదు. ఇక అందరూ మహర్షులందరూ దేవతల వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పారు. వెంటనే దేవతలంతా కూడా దిక్కుతోచక ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు అని అగ్ని తన రూపాన్ని ఉపసంహరించుకోవటం గురించి అందరూ బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి చెప్పారు. బ్రహ్మ వెంటనే అగ్నిదేవుని దగ్గరకు వచ్చి, ఓ అగ్నిదేవా, నువ్వు నీ శరీరమంతటితోని సర్వాన్ని భక్షించవు, కేవలం నీ జ్వాలలతో మాత్రమే సమస్తాన్ని భక్షిస్తావు అని చెప్పగానే ఇక అగ్నిదేవుడు కూడా సంతోషించాడు. అందరూ ఎక్కడి వారక్కడ సంతోషించి వెళ్ళిపోయారు. ఋషులు ఇంతకు ముందులాగానే సమస్త క్రియాకలాపాలు అగ్నికార్యాలు చేస్తూ ఉన్నారు. సరే ఓ మహర్షులారా, పూర్వము స్థూలకేశుడు అనేటటువంటి ఒక ఋషి ఉండేవాడు. ఆ కాలములోనే విశ్వావసువు అనే గంధర్వుడు మేనకతో ఒక శిశువును కన్నాడు. ఆ మేనక ఆ శిశువును స్థూలకేశుడు అనేటటువంటి ఆ ఋషి ఆశ్రమములో ప్రసవించి ఆ బిడ్డను ఒక నదీ తీరములో విడిచి వెళ్ళిపోయింది. అప్పుడు స్థూలకేశుడు ఆ దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండే ఆ బాలికను చూసి ఆ బాలికకు ప్రమద్వర అని పేరు పెట్టాడు.
రురువు అనేటటువంటి అతను ఈ ప్రమద్వరను ప్రేమించాడు. స్థూలకేశుడు ఒప్పుకున్నాడు, వారికి వివాహం కూడా చేస్తా అని మాట ఇచ్చాడు. అయితే ఒకనాడు ఆ ప్రమద్వర తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తూ చూసుకోకుండా ఒక పడుకొని ఉన్నటువంటి సర్పాన్ని కాలితో త్రొక్కింది. ఆ పాము కాటు వేసింది. ప్రమద్వర చనిపోయింది. రురువేమో దుఃఖిస్తూ ఉన్నాడు. ఇక దుఃఖిస్తూ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కృష్ణే విష్ణౌ హృషీకేశే లోకేశే అసుర విద్విషి ఇది మే నిశ్చలా భక్తి మమ జీవతు సా ప్రియా. నాకే కనుక శ్రీకృష్ణ భగవానుని యందు నిశ్చలమైన భక్తి ఉన్నట్టయితే నా ప్రియురాలు జీవించుగాక అని రురువు విలపిస్తూ ఉంటే ఒక దేవదూత వచ్చి, ఓ ధర్మాత్మా, ఓ రురు, ఆయువు తీరినటువంటి వారు జీవించి ఉండలేరు. అయితే నువ్వు కనుక నీ ఆయుర్దాయములో సగమిస్తే ప్రమద్వర బ్రతుకుతుంది అని అనగానే రురువు సగమిస్తానన్నాడు. వెంటనే దూత, ఆ దేవదూత యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి విషయాన్నంతటినీ చెప్పగానే యమధర్మరాజు ఆదేశం ప్రకారం ప్రమద్వర బ్రతికింది. తర్వాత రురువు ప్రమద్వరల వివాహం జరిగింది. వారు ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు. అయితే రురువుకు మాత్రం పాముల మీద కోపం బాగా పెరిగింది. ఎందుకంటే పాము ప్రమద్వరను కాటువేసింది కనుక. అందుకని పాములన్నింటినీ నాశనం చేయాలి అని దీక్ష పట్టాడు రురువు. కర్ర చేతిలో పట్టుకొని కనిపించినటువంటి పాములన్నింటినీ కూడా చంపటం మొదలుపెట్టాడు. అట్లా చంపుతూ ఒకసారి ఒక పెద్ద అడవిలోనికి వెళ్ళాడు రురువు. అక్కడ డుండుభ అనేటటువంటి ఒక జాతికి చెందిన ఒక ముసలి పాము పడుకొని ఉండటాన్ని చూశాడు రురువు. వెంటనే కర్రను పైకెత్తాడు. అప్పుడు ఆ ముసలి పాము ఇలా అంటోంది, ఓ తపోధనా, నేను ఇప్పుడు నీకేం అపకారం చేశాను కనుక ఏమీ అపకారము చేయలేను కూడా. అందుకని కోపించి నన్ను ఆవేశముతో ఎందుకు చంపాలనుకుంటున్నావు అంటూ ఆ పాము, ముసలి పాము రురువుతో అంటోంది. ఇంతటితో 7, 8, 9 అధ్యాయాలు పూర్తవుతున్నాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజానికి శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనా పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. మనమంతా కలిసి ఏ భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మాట ఇద్దాం ఈ రకంగా. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.